సార్ దిగుబడి
దిగుబడి బాగానే వచ్చిందండి. 50 చెప్పినండి.
ఎంత, ఎన్ని ఎకరాలు సార్ మనది?
5 ఎకరాలు.
5 ఎకరాలు వాడారా? 5 ఎకరాలకి ఇప్పుడు ఏంటి సార్ అది వెరైటీ ఏంటి సార్ అది వరి?
RNR.
RNR sir?
RNR 15048.
RNR
48 అండి.
15048. అయితే ఇప్పుడు ఎన్ని ఎకరాలు వేశారు సార్? 10 ఎకరాలా సార్?
5 అండి.
5 ఎకరాలు. 5 ఎకరాల్లో మరి దిగుబడి ఎకరానికి ఎంత వచ్చింది సార్?
50 బస్తాలు వచ్చిందండి. 75 కేజీలు.
ఎకరానికి 75 కేజీలా సార్? 55 కేజీలు అంటే 75 కేజీలా సార్?
75 కేజీ.
5 ఎకరాలు మొత్తం ఎన్ని బస్తాలు సార్?
50 బస్తాలు.
అది కాదు సార్, ఇప్పుడు 5 ఎకరాలలో ఎన్ని బస్తాలు అయినాయి మీకు?
250 బస్తాలు.
250 బస్తాలు. అంటే మీకేమన్నా మరి బెనిఫిట్ అయిందా సార్? apsa80 మంచిదే అంటారా?
వాడిన వాళ్ళు చాలా బాగుందండి, రిజల్ట్ బాగుంది. గుళికలు కూడా వేయలేదండి.
గుళికలు వేయలే.
మందు కొట్టామండి, ఆర్డర్ పెట్టాం, ఆర్డర్ పెడితే వచ్చింది.
అదే నేను ఆ రోజు పంపించాను కదా సార్ మీకు. మీకైతే కరెక్ట్ వచ్చిందా సార్ కొరియర్?
కరెక్ట్గానే వచ్చింది.
Okay okay sir. మరి మీకైతే లాస్ అయితే ఏం లేదు కదా సార్?
లాస్ లేదండి. పక్కాట్ల మీద 7 బస్తాలు ఎక్స్ట్రా పండింది.
అంటే ఇప్పుడు ఎక్స్ట్రా ఎన్ని వచ్చినాయి సార్ పైన?
పైన 7 బస్తాలు ఎక్స్ట్రా పండింది.
7 బస్తాలా సార్? ఎకరానికి 7 బస్తాలు ఎక్స్ట్రా వచ్చాయి. Okay okay. మనది ఎక్కడ సార్ డిస్టిక్?
కాకినాడ.
కాకినాడ. చెప్పారా సార్ మరి రైతులకి?
చెప్పానండి, తీసుకుంటారండి ఈసారి తొలకరకు తీసుకుంటారు.
చెప్పండి సార్, మరి నాకు కాల్ చేయండి సార్ మరి తప్పకుండా.
కాల్ చేస్తాను.
ఓకే, ఈ నంబర్ నాదే సార్, ఇది వాట్సాప్ నంబర్ నాది.
ఎక్కించుకున్నాను, సేవ్ చేసుకున్నానండి, అప్పుడే సేవ్ చేసుకున్నాను.
సేవ్ చేసుకోండి సార్. మరి ఇప్పుడు మీ అనుభవం ఏంటి సార్ apsa80 పైన మీ అనుభవం ఏంటి, మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి ఒకసారి.
అప్పుడు ఫస్ట్ కంటే మేము చేను బాగోలేదండి. చేను బాగోకపోతే అప్పుడు మీకు ఫోన్ చేసానండి యూట్యూబ్లో చూసి.
అవునవును.
యూట్యూబ్లో చూసి చేస్తే చాలా బాగుందండి రిజల్ట్. ఆ మందు కొట్టాకనే మారిందండి చేను. అప్పుడు దాకా పిలకలు వేయలేదండి,
అవును సార్.
పిలకలు పెరిగినాయి.
పిలకలు ఎన్ని వచ్చాయి సార్?
పిలకలు 40-45 వచ్చాయండి. ఇది RNR కదండి.
RNR అవును సార్.
అంటే
కానీ మవ్వు గట్రా పడలేదండి. మరి మందు చాలా బాగా పనిచేస్తుందండి ఇది రిజల్ట్.
అంటే సార్ ఇప్పుడు ఏమన్నా మీకు ఊస వచ్చింది సార్ వరి?
ఊస అసలు రాలేదండి.
అంటే ఇప్పుడు తాలు శాతం ఏమన్నా వచ్చిందా సార్?
రాలేదండి. పక్క వాటి మీద చాలా బాగుందండి రిజల్ట్ మందు.
సార్ ఇప్పుడు నేను చెప్పిన విధానంలో కరెక్ట్ వాడచ్చు అంటారా ప్రతి రైతు?
వాడచ్చండి.
అంటే నేను చెప్పిన విధానము కరెక్టే అంటారా, రైట్ అంటారా, రాంగ్ అంటారా?
రాంగ్ ఏముందండి, మీరు కరెక్ట్గా చెప్తున్నారు. అది తెలుసుకున్న వాళ్ళు బాగుపడతారు, లేదంటే ఏముంది, బోల్డంత పెట్టుబడి పెడుతున్నాం వ్యవసాయానికి.
అవును సార్. ఇప్పుడు ఇంతకుముందు ఎంత పెట్టుబడి పెట్టారు సార్ మీరు?
ఇంతకు ముందు మీద తగ్గిందండి పెట్టుబడి, తగ్గిందండి. ఒక ఎకరానికి 5,000 తగ్గింది. గుళికలు వేయలేదు, మందు కూడా తగ్గిందండి మాకు.
మందు కట్టలు తగ్గించారా సార్? అంటే ఇప్పుడు ఎకరానికి 5,000 తగ్గిందంటే 5 ఎకరాలకు వచ్చేసి 50,000 పెట్టుబడి తగ్గిందా సార్?
5 ఎకరాలు 25,000 తగ్గింది.
25,000, 25,000. ఓకే ఓకే సార్, చాలా సంతోషం సార్. ఇప్పుడు మీకైతే ఇప్పుడు ఈసారి పెట్టుబడి 25,000 తగ్గింది, అప్పుడు 25,000 ఎక్కువ అయ్యేది మీకు. పర్లేదా సార్ మరి మీకు హ్యాపీయేనా సార్ మీరు?
హ్యాపీగా ఉందండి, పర్లేదు. ఈసారి కూడా ఇది మళ్ళీ కాల్ చేస్తామండి, మాకు పంపించాలి మీరు.
తప్పకుండానైతే తప్పకుండా పంపిస్తాను సార్. సార్ ఇప్పుడు
రైతులు కూడా తీసుకుంటా అంటున్నారు, పక్కన వాళ్ళు కూడా ఇదే కావాలంటున్నారు మందు.
ఓకే, సంతోషం సంతోషం సత్యబాబు గారు.
ఇది మామూలుగా మందుల షాపులోకి కూడా పెడితే బాగుంటుంది కదండి.
మీకు షాప్ ఉందా సార్ ఏదైనా?
కిరాణా అంటే ఇక్కడ అదే ఇవి ఉన్నాయి కదండి దుకాణాలు మందులు.
అయితే అందులో పెట్టారు సార్. ఇది ఏంటిదంటే ఇందులో డీలర్షిప్ తీసుకున్న వాళ్ళే ఇస్తారు సార్. ఇది వేరే షాపులలో పెట్టి అమ్మడానికి వీలు లేదు.
అంటే క్యాష్ అప్పటికప్పుడు క్యాష్ అవుతలేదండి, క్యాష్ ఉండటం లేదు. మేమేమో అరువులు తెచ్చుకుంటామండి కొట్లు కాడ.
అంటే మీరు ఒక పని చేయండి సత్యబాబు గారు, ఇప్పుడు మీకు ఎంతమంది రైతులకు అవసరమై ఉందో ఫస్ట్ మీరు ఏం చేయాలంటే డీలర్షిప్ తీసుకోవాలి. మీరు డీలర్షిప్ తీసుకొని నేను మీకు డీలర్షిప్ ఇస్తాను. నేను మీకు దానికి కావాల్సిన ఒకటి ఆధార్ కార్డు, పాన్ కార్డు ఉంటే సరిపోతుంది. పాన్ కార్డు, బ్యాంక్ అకౌంట్ ఉంటే సరిపోతుంది. ఇట్లా చేసుకొని మీరు డీలర్షిప్ తీసుకొని మీరు అక్కడ ఉన్న రైతులకు అందరికీ ఒకటేసారి స్టాక్ ఒక 100 బాటిల్, 200 బాటిళ్ళు మీరే ఆర్డర్ చేసుకొని అక్కడ వాళ్ళకందరికీ ఇవ్వచ్చు, మీరే డబ్బులు తీసుకొని వాళ్ళ దగ్గర. అట్లా చేద్దాం, మీకు చేస్తాను నేను, మీకు హెల్ప్ చేస్తాను నేను తప్పకుండా.
సరే అండి, తొలకరికి చేస్తానండి అయితే.
ఇప్పుడు సత్యబాబు గారు మీకైతే మేలు జరిగింది అంటారు తప్పకుండా.
మేలు జరిగింది.
ఓకే ఓకే సార్.
ఇది వాడవలసిన మందండి ఇది. అంటే మార్కెట్లో ఉంటే ఇంకా చాలా బాగుంది, మార్కెట్లో లేక తెలుస్తలేదండి జనాలకి.
అంటే మార్కెట్ అంటే దీనికి కంపెనీ స్టోర్స్ పెట్టుకుంటుంది. ఇప్పుడు మనకు విజయవాడలో స్టోర్ ఉంది, మనకు హైదరాబాద్లో స్టోర్ ఉంది, ఇప్పుడు వరంగల్లో ఉంది, ఇక్కడ అక్కడక్కడ వేరే వేరే లొకేషన్లో డిస్టిక్లో ఉంది స్టోర్స్. మీరు స్టోర్స్ దగ్గరకుంటే స్టోర్స్కి వెళ్ళి ఒకసారి విజిట్ చేయొచ్చు, మీకు ఇంకా ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది.
సరే అండి.
మీకు విజయవాడ దగ్గరేనా సార్?
దగ్గరండి, కాకినాడకి విజయవాడకి
ఒకసారి నేను విజయవాడ అడ్రస్ పంపిస్తాను, ఒకసారి స్టోర్కి వెళ్ళండి.
దగ్గరండి.
స్టోర్కి వెళ్తే మీకు చాలా విషయాలు తెలుస్తాయి. అక్కడ ప్రోడక్ట్లు కూడా మీరు చూడవచ్చు. మీకు తెలియని విషయం ఉంటే నేను చెప్తాను మీకు. అక్కడ సార్ వాళ్ళతో కూడా మీకు పరిచయం చేపిస్తాను నేను.
సరే అండి, సరే.
ఓకేనా సార్?
ఓకే అండి, thanks అండి.
మీకైతే ఇప్పుడు రైతులైతే ఏమంటారు సార్ మీ దిగుబడి చూసి?
దిగుబడి చూసి వాళ్ళకి తెలియదు కదండి ఇప్పుడు దాకా, చెప్పాక ఇప్పుడు అర్థమైంది వాళ్ళకి.
ఇప్పుడు వాళ్ళకి,
ముందైతే వాళ్ళు వాడడానికి భయపడ్డారు.
ఇప్పుడు సత్యబాబు గారు వాళ్ళకి ఎకరానికి ఎంత వచ్చింది? వాళ్ళకి apsa80 వాడని వాళ్ళకి
వాళ్ళకి 44 అలా వచ్చిందండి.
44 వచ్చింది, మీకు 50 వచ్చింది ఎకరానికి. అంటే చాలా డిఫరెంట్ కదా సార్ వాళ్ళకంటే.
చాలా డిఫరెన్స్.
సార్ ఇప్పుడు ఏమన్నా భూమి మీకేమన్నా చౌడు భూమా సార్ అది?
చౌడు కాదండి, పంట భూమి అండి. పంట భూమి అన్నా మందు వల్ల చేను మారిందండి.
మందు వల్ల ఫస్ట్లో ఏ విధంగా ఉండే సార్ ఇది apsa80 మీరు స్ప్రే చేయకముందు ఏ విధంగా ఉండే?
అప్పుడు ఎర్ర తెగులు కింద వచ్చి చేను అసలు కవర్ అవ్వలేదండి, తర్వాత మారింది మందు వాడి.
ఇప్పుడు మీరు 5 లీటర్స్ తీసుకున్నందుకు ఇప్పుడు 5212 పెట్టారు కదా 5 లీటర్స్కి. ఇప్పుడు 522 రూపాయలు మీరు పే చేసినందుకు, ఇంత అప్సైట్కి పెట్టినందుకు మీరు ఏమన్నా లాస్ అయ్యారా? దానికి ఏమన్నా మీకు పెట్టుబడి ఎక్కువ అయినట్టు అనిపిస్తుందా?
అది ఎక్కువ అవుతుంది ఏంటంటే దానికంటే 3 లక్షల పెట్టుబడి పెట్టేస్తామండి. అది వచ్చాక తగ్గింది పెట్టుబడి.
అది పెట్టాక చాలా తగ్గింది.
అది పెట్టకపోతే ఇంకా ఎక్స్ట్రా ఖర్చులు ఎక్కువైపోయాయండి. గులుకులు వేస్తాం, మందు కొడతాం, మొవ్వు ఆగేది కదండి. ఏడు కాలమాన పోగాగా మొవ్వు ఎక్కువ పడిపోయాయి.
Okay okay sir. Sir
అది వాడవలసిన మందు అండి అది.
ఇది తప్పకుండా ఒక వరికే వాడారా సార్? ఇంకేమైనా పంటకు వాడారా మీరు?
వరికి అండి.
వరికి. ఇప్పుడు మీరు ఏం పంటలు వేస్తారు సార్?
ఇక్కడ అంతా వరే ఉంటుంది.
ఇప్పుడు కూరగాయలు పెడతారా సార్? ఏదైనా కూరగాయలు పండిస్తారా? ఇప్పుడు కూరగాయలు బెండ చెట్లు కానీ, ఇప్పుడు టమాటా తోట కానీ ఏమైనా వేస్తారా?
అలాంటివి వాడమండి. ఇక్కడ అంతా వ్యవసాయం అండి. ఇక్కడ ఓన్లీ వరి ఒకటే.
ఓన్లీ వరి వేస్తారు. ఓకే ఓకే సత్యబాబు గారు,
అది అన్ని రకాలకి పనిచేస్తుందండి అది మందు. ఏరు వ్యవస్థ బాగుంటుందండి.
వేరు వ్యవస్థ డెవలప్ అవుతుందా? పచ్చదనం ఉంటుందా సార్?
బాగుందండి.
ఇక మీకు ఎక్స్పీరియన్స్ అయింది అనుకుంటా మందు గురించి. ఓకే సార్, మరి మీకు మళ్ళీ సీజన్కు మళ్ళీ మీరు చెప్పండి, రైతులకు చెప్పండి,
సరే అండి, చెప్తాను.
రైతులు బాగుపడతారు. రైతులకు కూడా మనం హెల్ప్ చేద్దాం. ఓకేనా సార్? సత్యబాబు గారు
చేస్తానండి, కొంచెం బిజీగా
నాకు కాల్ చేయండి మళ్ళీ, ఓకేనా? సరే sir, okay sir, thank you sir.
okay.